ఈ దేశంలో పౌరులందరూ సమానమేనా? First class citizens, second class citizens అని ఇట్లా ఏమైనా వ్యత్యాసం ఉందా? రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులు దేశంలో ఉన్నటువంటి పౌరులందరికీ చెందుతాయా లేదా? ఇలాంటి ఫండమెంటల్ డౌట్స్ ఈ రోజు ప్రజల్లో వస్తున్నాయి. ఇక్కడ నివసించే మనమంతా ఈ దేశవాసులమే కదా. మెజారిటీ హిందువులుగా ఉండి ఉండొచ్చు, కానీ Muslims, Christians, Buddhist, Sikhs, Zoroastrians, Jainism ఇలా అనేక మతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వాళ్ళు. మతాన్ని అడ్డం పెట్టుకుని మతం పేరుతో ఎమోషనల్ గా రెచ్చగొట్టి మైండ్ గేమ్ ఆడి దొంగ ఓటర్ లిస్టులతో, ఈవీఎంలతో అధికారంలో కొనసాగే ప్రయత్నమే చేస్తుంది. జూలై 26వ తేదీన ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో దుర్గ్ పోలీస్ స్టేషన్లో బజరంగ్ దళకు చెందినటువంటి వాడు ఒక కంప్లైంట్ ఇస్తే పోలీసులు కేరళకు చెందినటువంటి ఇద్దరు క్రిస్టియన్ నన్స్ ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టించడం జరిగింది. వారితో వెళ్లాలనుకున్న పిల్లలు చెప్తున్నారు స్వయంగా, మేము మా జీవనోపాధి కోసం నర్సుగా ట్రైనింగ్ పొంది ఒక జాబ్ పొందడం కోసం ఈ నన్స్ తోటి, సిస్టర్స్ తోటి మేము వెళ్తున్నాము అని వారు చెప్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా మా ఇష్టపూర్వకంగా మేమే పిల్లలకి లైవ్లీహుడ్ కావాలి, జాబ్ కావాలని పంపిస్తున్నామని చెప్తుంటే, అక్కడ బీజేపీ ప్రభుత్వం ఉన్న ఛత్తీస్గఢ్లో చీఫ్ మినిస్టర్ విష్ణుదేవ్ సాయ్ వీరు పోలీసులు చేసింది మంచిదని వారు అభినందిస్తున్నారు అని అంటే బీజేపీ వాళ్ళకి రాజ్యాంగం అంటే లెక్కలేదా?